భీమిలి నియోజకవర్గంలోని మాజీ మంత్రి భీమిలి టీడీపీ అభ్యర్థి గంటా శ్రీనివాస్ ప్రారంభించిన తొలి రోజు ఎన్నికల ప్రచారాన్ని అనూహ్య స్పందన లభించింది. ఈ సందర్భంగా వైసీపీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు గంటా సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగానే గంటా అభిమానులతో పాటు స్థానిక నాయకులు మాట్లాడుతూ భీమిలిలో గంటా శ్రీనివాస్ గెలుపు వార్ వన్ సైడ్ అవుతుందన్నారు. మద్యపాన నిషేధం చేస్తామని హామీ ఇచ్చారని, ఆయా హామీలు అమలు చేయకుండా ప్రజల ముందుకు ఓట్లు అడగడానికి ఏ విధంగా వస్తారని ప్రశ్నించారు. మేమంతా గంటా వెనుకే ఉంటామని, భీమిలి నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా వారంతా సంతోషంగా తెలిపారు.
అలబోయిన గౌరీ, ముద్దాల రాజు.
వాలంటీర్లు అయితే తీయడం అయితే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కాదండి, అది మంచి ఉద్దేశమే. కాకపోతే వాళ్ళకి ఇంకా మంచి పొజిషన్ కల్పిస్తాననేసి ఆయన చెప్పారనమాట. ఐదు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తానంటే పదివేలు ఇస్తాననేసి అన్నారు. ఇంకా మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి వాళ్ళకి ఆ యాభై వేలు జీతం కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాననేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చెప్పడం జరిగింది. మద్యపాన నిషేధం అంటే అది మా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చెప్పలేదు, ఎందులోని కూడా తీసేస్తానని లేకపోతే పెంచేస్తానని. కాకపోతే మద్యపానం రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, దానికైతే తగ్గిస్తానని పాత బ్రాండ్లు తెస్తానన్నారు, పాత రేట్లు కూడా తెస్తానని చెప్పడం జరిగింది. వారు వన్ సైడ్ అవుతుందండి ఎప్పుడూ కూడా. ఆ గంటా శ్రీనివాస్కి అవంతి శ్రీనివాస్కి ఎప్పుడూ పడలేదు. అసలు అవంతి శ్రీనివాస్కి మైనస్ ఏంటంటే ఆయనకున్న కార్యకర్తలు అందరినీ ఏదో ఒకరిద్దరు నాయకులు చెప్పబట్టి ప్రతి ఒక్క ఊర్లో కూడా ఆ ఆయనకున్న అభిమానులేటి, ఆ వైఎస్ఆర్ అభిమానులేటి, కార్యకర్తలేటి అందరినీ కూడా తొక్కేశారు. నేనున్నానంటే ఇది వరకు జ జగన్మోహన్ రెడ్డి అభిమానినే, అవంతి శ్రీనివాస్ అభిమానినే, కానీ ఈ రోజు మాకు చాలా అన్యాయాలు జరిగాయి కాబట్టి మేము ఈ పార్టీలో చేరడం జరిగింది.
మద్యపాన నిషేధం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మొత్తం వాగ్దానం చేసింది. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడగడానికి వస్తామన్నారు. అలాంటిది సంపూర్ణ మద్యపాన నిషేధం కాదు కదా, నాసిరకం మద్యపానం పెట్టి జనాల గుండెల్లో చేసి జనాలతో ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఎలా ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తారో అయితే మాకు అర్థం అవట్లేదండి. కానీ నాసిరకం మద్యపానం నిషేధం చేస్తారండి, అమ్మి అమ్మిస్తారు. ముప్పై రూపాయల బాటిల్ రెండు వందల ముప్పై రూపాయలకి అమ్మిస్తారు. అంతా అతను సొంత కంపెనీలే. భూము హోము హాటు ఏడుదో భూమి భూము పాత కంపెనీలు అంటే ఏంటి లేదండి. ఎంహెచ్ లేదు, ఎంహెచ్ ఒకటి ఉందండి. ఎంహెచ్ అతను సింబలే, రాయి స్టాక్ ఉందంటే అతను సింబలే, కానీ లోపల ఉన్నది మాత్రం అంత కల్తీ.
రేట్లు రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్ల ముప్పై రూపాయలు మూడు వందలు చెప్తాను కదా, ముప్పై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయలు అమ్ముతారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటాడు, మంచి క్వాలిటీ మద్యం వంద రూపాయలు ఉండేదండి. ఇప్పుడు అది రెండు వందల యాభై రూపాయలు అండి. వంద రూపాయలు ఉండే మద్యం క్వాలిటీ మంచిది. ఇప్పుడు డూప్లికేట్ కల్తీ మద్యం రెండు వందల యాభై అండి. అంటే ఎంత తేడా చూడండి మీరే. క్వాలిటీ లేదు, డబ్బులు ఆశ. మరి సామాన్య మానవుడు కూలోడు ఏం బతుకుతాడండి? మహానుభావుడు చేసిన నిర్వాహకానికి రాష్ట్రం అంతా అట్టుడికిపోతాను సార్.